ఇది ఏంటని చూస్తుర్రా? మొన్న మేమైతే exhibition కి పోయినాం. ఇది ఎక్కడ ఉందంటే జగిత్యాలలో స్టార్ట్ చేసి చేసి బాగానే రోజులు అవుతుంది. కాకపోతే మేము వీలు కాకుండా పోలేదు. ఇదైతే స్నో థీమ్స్ తోటి స్టార్ట్ చేసి లోపలికి వెళ్ళంగానే సూపర్ అనిపించింది. ఇప్పటికీ చాలా మంది వెళ్ళే ఉంటారు. కాకపోతే నేనైతే exhibition కి ఫస్ట్ టైం పోయినా. అది స్నో థీమ్స్లో ఉన్న చూడడానికి అయితే సూపర్ ఉన్నది. మా పిల్లగాళ్ళు అయితే సూపర్ ఆడుకుంటారు. మా అన్న కొడుకున్న బిడ్డనైతే వాళ్ళకి ఫుల్ నచ్చేసింది. స్టార్టింగ్లో అయితే స్నో థీమ్స్ తోటి చూసినాం కదా, అక్కడ ఫుల్ మంది ఫోటో తీసుకుంటూ వీడియోస్ తీసుకున్నాం. మేము కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం. అక్కడ నుంచి ఇట్లా బయటికి రాగానే చాలా రకాల షాపులు ఉన్నాయి. చిన్న పిల్లల బొమ్మలు అయితే ఫుల్ ఉన్నాయి. నా బిడ్డను మా అల్లుడు అయితే ఫుల్ కొనిమనుడు, అలా కూడా కొనిచ్చేసిన ఒక బెలూన్, ఒక ఆటో. జాండి వీల్ చూసి అయితే నా బిడ్డను మా అల్లుడు ఫుల్ ఎగ్జైట్మెంట్ అయ్యారు. వాళ్ళ కార్ చూసి మమ్మీ కార్ ఎక్కుతా కార్ ఎక్కుతా అన్నాక నా బిడ్డను మా అల్లుడిని ఎక్కించినాం. ఇంకా ఫుల్ ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అవన్నీ వీడియోలో కవర్ చేయాలి, ఎందుకంటే షార్ట్ వీడియో కదా. పిల్లగాళ్ళు ఉంటే మాత్రం తప్పక తీసుకెళ్ళండి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఫొటోస్ కూడా ఫుల్ దిగచ్చు.